హాయ్, హలో, నమస్తే అండి. Good morning, have a nice day. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజైతే మీ బుజ్జమ్మ వైట్ రోజెస్ మొక్కలు రెండు నాటదామని పైకి తీసుకొచ్చేసింది అనమాట. లిటిల్ గార్డెన్లోకి అయితే వచ్చేసాం మనం. మరి నాటేటప్పుడు అదంతా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన లిటిల్ గార్డెన్లో ఏమేమి వచ్చాయి ఈరోజు, ఏం పువ్వులు వచ్చాయి అన్నీ చూసేద్దాం అనమాట. ఎక్కడ don't miss it ఈ వీడియో అయితే చూడండి, చక్కగా బాగుంటుంది కదా. మొక్కలన్నా ఇష్టం ఉన్న వారికి అయితే చక్కగా చూస్తారు ఇష్టంగా అనమాట. అందుకని చూపిస్తున్నాను ఇలా. ఈరోజు వర్షం అయితే కొంచెం తగ్గిందండి. ఇది సెప్టెంబర్ 2వ తారీఖు 2024 అనమాట. ఇది ఈరోజు నేను అంతకుముందు రెడ్ రోజెస్ పెట్టాను, దాంట్లో బటన్ రోజ అది చనిపోయిందనమాట. అందుకని ఈ రెండు మొక్కలు అయితే తీసుకొచ్చాను, దీంట్లోనే వేసేద్దాం ఇదే టబ్బులు అని చెప్పి. ఆల్రెడీ ఇదేదో పిచ్చి మొక్క అనమాట, ఏంటో తెలియట్లేదు, బాగుంది చూస్తే, పేకాలనిపించలేదు కానీ తీసేసాను. అయినా ఇదిగోండి ఎండిపోయింది. రోజు బటన్ అనమాట, అంటే రెడ్ రోజు బాగుండేది చిన్నగా, ఎందుకు పనికి వస్తుంది అనుకున్నాను, కానీ పాపం అదే చనిపోయింది, తీసేస్తున్నాను. దాని ప్లేస్లో వైట్ రోజెస్ అయితే రెండు తీసుకొచ్చి నాటుతున్నాం అనమాట ఈరోజు. ఇవైతే మనకి దేవుడికి పెట్టుకోవచ్చు, చక్కగా మనం పెట్టుకోవచ్చు రెడ్ రోజు లాగా. అంటే రోజు పూసే పువ్వులు అనమాట ఇది. రోజువారీ ఎప్పుడు ఇంకా డైలీ నిత్యం పూస్తాయి అనమాట, నిత్యం పూసే పువ్వులు ఇవి. అక్కడ రెడ్ రోజెస్ ఉన్నాయి కదా మన ఇంట్లో, అవి. ఇలా మనం మొక్కలు నాటుకుంటూ నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి చక్కగా. నేను ఇలా సింపుల్గా అయితే నాటుతాను అనమాట మొక్కలు. బాగుంటుందండి చక్కగా పెంచుకుంటుంటే చాలా ఆనందంగా అయితే ఉంటుంటుంది. ఆ పువ్వులు పూసినట్టే మన నవ్వు అయితే విరబూస్తూ ఉంటుంది. అంత ఆనందం అయితే మన సొంతం అవుతుంది. ఎందుకంటే మొక్కలు పెంచుకునే వారికే తెలుస్తుంది ఆనందం అనమాట. మరి వేరే వాళ్ళకైతే నాకు తెలియదు. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది మరి నాకు ఐడియా లేదండి ఆ విషయం అయితే. మరి ఈరోజు నేను ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, మన తెలుగు రాష్ట్రాల్లో బాగా వర్షాలు అయితే బీభత్సంగా కురుస్తున్నాయి కదా. ఏపీలోను తెలంగాణ రాష్ట్రాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. పాపం వార్తల్లో చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. డెంగ్యూ జ్వరాలు అలాగే చికెన్ గున్యా అవన్నీ వస్తున్నాయి కదా. మనకి వీలైనంత వరకు అయితే జాగ్రత్తగా ఉందాము. నిన్న వర్షంలో తడిచాను కదా, నాకే ఎట్లనో తెల్లారేటప్పటికి జ్వరం వచ్చినట్టు అనిపించింది. వర్షంలో తడిచినందుకే కాసేపు ఒక అరగంట సేపు వీడియో కోసం అని చెప్పి రెండు వీడియోలు తీయటం అరగంట పట్టిందనమాట. మనకు రెండు ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఆ రెండు ఛానల్స్లోకి అని చెప్పి వర్షం వీడియో నాకు చాలా ఇష్టం, బాగుంటుంది కదా అని ఒక అరగంట సేపు పైనుండి వీడియో తీసాను అంతేనండి. వెళ్ళి లోపలికి భోజనం చేసి చక్కగా స్నానం చేసి భోజనం చేసి పడుకున్నాను అంతే. ఇంకా సాయంత్రం లేచేటప్పటికి జ్వరం వచ్చినట్టు అయితే అయిపోయింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మీరు కూడా అందరు జాగ్రత్త అండి. పాపం వర్షాల్లో తడిచి వరదలు వార్తలు చూస్తుంటే చాలా బాధ వేస్తుంది అనమాట.
చూడండి, ఇదిగో రెండైతే తెచ్చాను. చక్కగా 120 రూపాయలు అయితే పడ్డాయి అనమాట రెండు ఇవి మొక్కలు. అంతకుముందు ఒకటి ఉంది కదా ఇప్పుడు నేను నాటే టబ్బులు, అదైతే చాలా బాగా పువ్వులు ఇస్తుంది అనమాట. దేవుడికి చక్కగా నేను బయటికి వెళ్ళేటప్పుడు మా పాపకి నాకు అలా పనికి వస్తుంది. చాలా బాగున్నాయండి అవి గుత్తి పువ్వులు. చక్కగా ఒకే గుత్తికి ఒక 5-6 పువ్వులు వస్తాయి. డైలీ పూస్తాయి. మళ్ళీ పైగా మన ఇంట్లో ఉన్న రోజు చెట్టును మొక్క ఇది రెండు కలిపి బాగుంటాయి అని చెప్పి ఈ రెండు అయితే అవసరానికి బాగుంటుందని చెప్పి తీసుకొచ్చి ఇలా నాటడం అయితే జరుగుతుందనమాట. చాలా బాగుంది. మన ఇంటి దగ్గర గార్డెన్ నర్సరీ ఉంది కదా, దాంట్లో అయితే తీసుకొచ్చాము. రాత్రే తెచ్చిపెట్టి పొద్దుటే వచ్చి ఇలా నాటడం జరుగుతుందనమాట. ఇంకా మన BujjiBujji Vlogsలో ఇది నాటుతున్నాను కదా, మీరైతే మన ఇంకో ఛానల్ ఉంది, జయలక్ష్మి అని చెప్పి నాది అసలు పేరండి అది. బుజ్జి అనే పేరు నా నిక్నేమ్ అనమాట. జయలక్ష్మి మా నాన్నగారు పెట్టిన పేరు, మా నాన్న పెట్టిన పేరు కదా అసలు పేరు అని చెప్పి నేను ఆ ఛానల్కి ఆ పేరు పెట్టుకోవడం జరిగింది. కానీ ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను ఇలా అంటే, నా పెళ్ళిలో ఇంకొక పేరు మార్చారనమాట. జయలక్ష్మికి ఇంకొక పేరు పెట్టారు, అలా అయితేనే బాగుంటాయి అని చెప్పి జాతకాల వాళ్ళు అలా చేయటం జరిగిందనమాట. అందుకని నాకు జయలక్ష్మి అన్న పేరు అయితే చాలా ఇష్టం అండి. ఇలా అయితే పెడుతున్నాను. నా పెళ్ళిలో ఏం పేరు పెట్టారనేది మళ్ళీ మళ్ళీ వ్లాగుల్లో అవసరం వచ్చినప్పుడు నేను తప్పకుండా చెప్తాను. జయలక్ష్మికి యాడ్ చేశారు ఆ పేరు అనమాట. ఇప్పుడు అదే పేరుతో పిలుస్తున్నారు. ఏ పేరు అయితే పెళ్ళిలో పెట్టారో ఆ పేరు పిలుస్తున్నారు. బుజ్జి ఒకటి, ఈ రెండు అయితే పిలుస్తున్నారు. నా అసలు పేరు ఏంటంటే జయలక్ష్మి కదా, మా నాన్న పెట్టిన పేరు, మా నాన్నగారు పెట్టిన పేరు. అందుకని చెప్పి నాకు చాలా ఇష్టం. అందుకని ఆ ఛానల్కే పెట్టుకున్నాను ఆ పేరు. అసలు పేరు ఎప్పుడు ఎవరు పిలుస్తారు చెప్పండి, నాకు అంత ఇష్టం అనమాట. అది పోకూడదు అలా అని చెప్పి నేను జయలక్ష్మి అని చెప్పి పెట్టుకున్నాను. వేరే పంతులు కూడా చెప్పారు జయలక్ష్మి పేరు అయితే బాగుంటుందమ్మా అని చెప్పారనమాట. అలా అని చెప్పి నేను అది నాకు ఇష్టం, మెయిన్ ఏంటంటే నాకు ఇష్టం, వాళ్ళు చెప్పారని కాదు కానీ ఇలా అందుకనే పెట్టుకోవడం జరిగింది. చూడండి ఎంత చక్కగా 3 మొక్కలైతే టబ్బు నిండా చక్కగా వచ్చాయి. ఇంకా పూలు విరబూసినప్పుడు చెప్పాలి, భలే ఉంటుంది. ఈరోజైతే కొంచెం వర్షం తగ్గింది, చాలా హాయిగా ఉందండి, ప్రశాంతంగా ఉంది పైన అయితే. ఇంకా మనకి బాలాపైన బాగున్న లిటిల్ గార్డెన్ దగ్గరికి వస్తే నాకు మనసు అయితే ప్రశాంతంగా అయితే ఉంటుందండి తప్పకుండా. అలా అంటే ఎంత ప్రశాంతత ఇస్తుందంటే ఈ మొక్కలను చూస్తుంటే చాలండి. పువ్వులు పూసినప్పుడు అవన్నీ చెక్ చేసుకుంటూ అలా మొక్కలన్నీ చూసుకుంటూ ఏదన్నా చిన్న చిన్న పనులు చేసుకుంటూ భలే ఉంటుందండి, భలే ప్రశాంతంగా. చిన్నపిల్లలతో ఆడిన మొక్కలతో ఉండినా నాకు ఇష్టం కాబట్టి పదే పదే ఇలా చెప్తూ ఉంటాను అనమాట. మరి మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు. మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇక్కడ కమెంట్ బాక్స్ ఆపేశాను కాబట్టి మీరు జయలక్ష్మి ఛానల్ మన సెకండ్ ఛానల్ కాబట్టి దాంట్లోకి వెళ్ళి కమెంట్ అయితే పెట్టండి. ఈ ఛానల్ చూసేవాళ్ళు ఆ ఛానల్ చూసేవాళ్ళు కూడా కమెంట్ అయితే పెట్టండి, నేను చూస్తాను. ఎందుకంటే నాకు కూడా ఎప్పటి నుంచో ఇష్టంగా ఉంది. మీరు ఏమనుకున్నారో నాకు తెలియట్లేదు. దీంట్లో కమెంట్ బాక్స్ ఆపేసాను ఫస్ట్ కదా, నాకు భయం అండి, వేరే ఛానల్స్ వాళ్ళని చూస్తుంటాను కదా, చాలా బ్యాడ్గా అయితే ఉంటుంటారు కొంతమంది కమెంట్స్ అవన్నీ. నాకు అలా ఇష్టం ఉండదు అసలు, ఎందుకో తెలియదు. అందుకే నేను ఈ ఛానల్ పెట్టగానే కమెంట్ బాక్స్ అయితే ఆపేసాను అనమాట. చూద్దాం కొన్నాళ్ళు జయలక్ష్మి ఛానల్లో కమెంట్ బాక్స్ ఓపెన్ చేసి ఆన్ చేసి చూద్దాం అని చెప్పి ఉంచాను. మీకు మంచి కమెంట్స్ అయితే వస్తే నేను తప్పకుండా ఉంచుతానండి. అది కూడా ఒకవేళ బ్యాడు అలా నాకు అనిపిస్తే మాత్రం తీసేస్తాను దాంట్లో. ఈలోపు మీరు ఏం చేస్తారంటే, మీరు ఏమనుకుంటున్నారో జయలక్ష్మి ఛానల్లోకి వెళ్ళి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. BujjiBujji Vlogs గురించి ఏమనుకుంటున్నారు, జయలక్ష్మి వ్లాగ్స్ ఎలా ఉంది, మనం పెట్టాం కదా కొత్తగా ఛానల్, అది కూడా అనమాట. ఇలా చూసారా అక్కడ రోజు పువ్వు ఎలా చక్కగా ఒకటైతే వచ్చిందనమాట. ఈరోజు నేను తీసి మా పాపకైతే పెట్టేస్తాను. చూస్తాను, బయటకు వెళ్దాం అనుకుంటున్నాం ఈరోజు. ఒకవేళ వీలైతే బయటకు వెళ్ళినప్పుడు ఏదన్నా వీడియో, అంటే ఎక్కడికి వెళ్తాం అనేది ఐడియా లేదు, చూడాలి. వెళ్ళిన దగ్గర వీలైతే వీడియో తీసి పెడతాను. రేపు అలా అప్లోడ్ చేస్తాను అనమాట. వీలైతే తప్పకుండా తీస్తాను. ఇదిగోండి మబ్బు అయితే ఈరోజు ఇలా ఉంది. వెళ్ళాలా లేదా అని ఒక ఆలోచనలు అయితే ఉన్నాము. వర్షం ఇలాగే ఉండి రాకుండా ఇలా ప్రశాంతంగా ఉంటే వెళ్తాము. బాగా బీభత్సంగా వర్షం పడితే అయితే వెళ్ళటం కుదరదనమాట. మా అమ్మ అయితే వాకింగ్ చేసుకుంటూ ఉంది ఇలా చక్కగా ప్రశాంతంగా. ఇప్పుడు మనం ఆ మొక్కల దగ్గరికి వెళ్ళి అయితే చూసొద్దాం. టర్టిల్ వైన్ చూసారా, వర్షాలకి పెట్టాను కదా పైన, ఎంత బాగా వచ్చాయో చిగురుగా. మొన్నే నాటాను, అదే మనం కింద పెట్టినట్టయితే అంత త్వరగా వచ్చాయితే కాదనమాట. ఇంకా ఇలా ఈ వర్షానికి గాలికైతే రాత్రి ఈ గంటలైతే బీభత్సంగా సౌండ్లు అండి, రేకులు కొట్టుకొని ఏం జరుగుతుందని భయం వేసింది. ఒక పక్క పిడుగులు అవన్నీ అనమాట. అంటే పిడుగు కాదు, మెరుపులు ఉరుములు వస్తున్నాయి. ఇంకొక పక్క ఏమో ఈ గంటల సౌండ్ ఒకటి, చాలా భయం వేసింది. పెద్ద వర్షం రాత్రి కూడా చాలా పెద్ద వర్షం పడ్డది హైదరాబాద్లో. తులసమ్మ చూడండి చక్కగా, మేము పైకి వచ్చేటప్పటికి కింద పడిపోయి ఉన్నారనమాట. అమ్మవారు చక్కగా పైకి తీసి అయితే పెట్టి అలా నీళ్లు పోసేసి చక్కగా ఇవన్నీ పనులైతే చూసుకుంటూ ఉన్నాము ఇద్దరము. మా పాప తక్కువ చేస్తుంది, తనకి తెలియదు మొక్కల గురించి, కానీ నేనైతే ఎక్కువ చేస్తాను. తన్ని చూసి ఆస్వాదిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా యాజ్ it ఈజ్గా మన ట్రైన్ అయితే వచ్చేసింది హ్యాపీగా. చూడండి ఎంత బాగుందో ఈరోజైతే, ప్రశాంతంగా ఉందన్నమాట. నేను వర్షంలో కూడా తీశాను, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను వీడియో, తప్పకుండా మర్చిపోకుండా చూడండి. ఇక్కడ ఏంటంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు కదా మీరు, ఇక్కడ కవర్లో ఒక దాంట్లో నిన్న వర్షం వచ్చినప్పుడు పడ్డదన్నమాట. వాటర్ అంతా నిండిపోయింది. దానికి హోల్ పెట్టేసాను, అలా దారిలాగా వస్తుంది, బాగుంది కదా అని అలా కాళ్ళు కడుక్కుంటూ ఉన్నాను. ఇదిగోండి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇంకొక రైలు కూడా వచ్చేసింది, ట్రైన్, మెట్రో ట్రైన్ అన్నమాట. ఇలా చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పని చేసుకుంటూ, పనితో పాటు మేము ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలా చాలా బాగుంటుంది చూడండి ఎంత చక్కగా వచ్చాయి lilies, water lilies, turtle vine, పుదీనా, మళ్ళీ ఇవన్నీ తులసమ్మ కానీ రెండు రకాలు, విష్ణు తులసి, కృష్ణ తులసి అనమాట. ఇదైతే ఇక్కడ పసుపు చెట్లు ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. ఇటు ద్వారపాలకుల్లాగా పసుపు చెట్లు రెండు వైపులా, మళ్ళీ టర్టిల్ వైన్ దాంట్లో. ఇదిగోండి అరిటాకులా ఉంది కదా, ఇది పసుపు ఆకు అనమాట. ఇదే చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, అరిటాకులా ఉంది, ఎంత బాగుందో. అరిటాకులు ఇక్కడ మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరుకుతాయండి, మాకు ఇక్కడ దొరకవు. మొక్కలు అవి ఎక్కడెక్కడో ఉండుంటాయి, నాకు తెలియదు. ఇదైతే పొనగంటి అనమాట, చాలా ఫుల్ అయిపోయింది. మళ్ళీ ఒకరోజు హార్వెస్ట్ చేయాలి. చూడండి ఇక్కడైతే చక్కగా ఇది పసుపు చెట్టు అన్నాను కదా, అటొకటి ఇటు ఒకటి చాలా బాగుంటుంది. ఈరోజైతే ప్రశాంతంగా గాలి వస్తూ పైన కొంచెం వర్షం రాకుండా భలే ఉందండి. ఈ వాతావరణం కూడా చాలా నచ్చింది నాకైతే. వామాకైతే బాగా పెరిగింది. వీలైతే ఒకరోజు బజ్జీలు వేసుకోవాలి చక్కగా తీసి, వర్షానికి బాగుంటుంది. ఈజీ అండి బజ్జీ, ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. అంటే వామాకుతో బజ్జీ నేను చెప్పేది.
ఇదిగో ఇక్కడైతే ఒక మందార పువ్వు వచ్చింది ఈరోజు, రేఖ మందారం, ఒంటి రెక్క మందారం. దేవుడికైతే పెట్టేయొచ్చు ఇది. అలాగే ఇంకా గోంగూర మర్చిపోయాను నిన్న ఒకటి గోంగూర కోసి ఒక గోంగూర పచ్చడి చేశాను, చాలా బాగుందనమాట. అది మన జయలక్ష్మి ఛానల్లో పెట్టాను, విజిట్ చేసి ఆ ఛానల్ని తప్పకుండా చూడండి, చాలా బాగుంది. వర్షంలో గోంగూర కోసి పచ్చడి చేసుకొని తింటే ఉందండి, మామూలుగా లేదనమాట. కారం కారంగా పచ్చడి చేసుకొని తిన్నాము. ఇవన్నీ టేబుల్ రోజెస్ ఎంత బాగా వస్తాయో, కొంచెం ఎండొచ్చి ఉంటే అవన్నీ విచ్చుకొని చాలా అందంగా ఉండేదనమాట. ఇప్పుడైతే మనం ఈ రోజెస్ నాటేసాం కదా, వస్తాయి చూడండి. ఇవి కూడా గుంపులుగా తర్వాత బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట, చాలా బాగుంటుంది. వర్షాలకి నాటితేనే బాగా వస్తాయని చెప్పి నాటాను అనమాట. అలాగా ఇవి టమాటా వచ్చినాయి, ఇంకా చాలా బాగా వచ్చాయి అనమాట. మీరు జయలక్ష్మి ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. నిన్న వర్షంలో గోంగూర కోసి అసలు ఎంత పెద్ద వర్షం వచ్చిందంటే అండి, ఫుల్ తడిచిపోయాను. చాలా బాగుంది ఆ వీడియో కూడా, వెళ్ళి చూడండి. ఇప్పుడే అప్లోడ్ చేశాను. ఇది కూడా ఇప్పుడే అప్లోడ్ చేస్తాను ఇది కూడాను. ఈ రెండు అప్లోడ్ చేసేసి ఛానల్స్లో రెండు వీడియోలు అప్లోడ్ చేసి బయటికి వెళ్దాము వర్షం రాకపోతే అనుకుంటున్నాను. వెళ్తే మాత్రం ఇంకా కొత్త వీడియోలు ఏమన్నా మనకు వస్తాయి కదా, ఎక్కడికి వెళ్తాం ఏం చేస్తాం అనేది నాకు ఇప్పుడు ఐడియా లేదు. ఇదైతే విరజాజుల చెట్టు అండి. ఇది ఒక స్టోరీ ఉంది. కోదాడ వీడియో, కోదాడ వెళ్ళాం కదా మేము, అప్పుడు తెచ్చానమాట. మా చుట్టాలు ఉన్నారు తెలిసిన వాళ్ళు అని చెప్పాను కదా అక్కడికి వెళ్ళినప్పుడు. అయితే నేను కారులో వచ్చేటప్పటికి విరిగిపోయి అంతా ఏం మిగలలేదు. ఒక ఇది ఉంటుంది కదా వేర్లుది, చక్కగా మట్టి అయితే ఇట్లా బాగా చుట్టి పెట్టాను మట్టి, ఎందుకైనా మంచిదని చెప్పి. అది వచ్చి చిన్నదనమాట, ఇలా కొమ్మలాగుంది, చిన్న ఏమంటారు దాన్ని, చిన్నది, ఈ వేలంత ఒక అంగుళం కూడా లేదు. బతుకుతుందో లేదో, అంతా విరిగిపోయింది కదా, ఇదే మిగిలింది అనుకున్నా. చూద్దాము దేవుడి దయవల్ల బతికితే బాగుంటుంది కదా అని చెప్పి ఇదిగో చూసారా, ఇదిగో ఎంత చిన్నగా అయితే ఉంది, అదిగో అంత అనమాట. అంతే, ఇంకా బతికిద్దన్న ఆశ అయితే లేదు, కానీ ఎక్కడో చూద్దాము ఒకవేళ బతికితే మంచిదే కదా అని వేశాను. అది నేను మర్చిపోయాను వేసి, కాకపోతే ఇప్పుడు చూస్తే చూసారా ఆకులు అవి వచ్చినాయి, చిగురు వచ్చింది. ఎంత ఆనందం అనిపించిందంటే నాకు, మీకు కూడా చూపించాలి ఈ ఆనందం అని చెప్పి నేను చూపించడం జరిగిందనమాట. ఎంత బాగుందండి అంటే, ఇక్కడ కొనుక్కుంటే ఒక 100 రూపాయలు పెడితే వస్తుంది మొక్క, కానీ మన గుర్తు అనమాట. వాళ్ళ గుర్తు కోసం నేను తెచ్చుకున్నాను కదా అక్కడి నుంచి, ఊరి నుంచి వాళ్ళు వేసుకున్న చెట్టు, ఎన్నో సంవత్సరాల క్రితం వేసిన చెట్టు అట అది. అందుకని చెప్పి నేను కూడా తెచ్చుకున్నాను. బతికితే బాగుండు అనుకున్నాను, బ్రతికిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా ఆనందంగా ఉందండి అసలు. వావ్! విరజాజుల చెట్టు ఎంత బాగుంటుందంటే నిజంగా నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది విరజాజులు, సన్నజాజులు అన్నీ ఉండేవన్నమాట. తర్వాత నేను నా పెళ్ళి వచ్చిన తర్వాత మొత్తం చాలా వరకు ఈ చెట్లన్నీ పీకేశారు. జామ చెట్టు కొట్టేశారు, ఒక వేప చెట్టు కొట్టేశారు, అలాగే అన్నీ తీసేశారనమాట ఆల్మోస్ట్. మరి మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Thank you అండి. మీ బుజ్జమ్మ. మరొక వీడియోలో కలుద్దాం.